శిల్పంగా గుడికి చేరిన రాయి దైవంగా మారుతుంది. కానీ జీవితాంతం గుడికి వెళ్ళొస్తున్నా కొందరు మారలేకపోతున్నారు. ఆ శిల శిల్పంగా మారడానికి ఎన్ని ఉలి దెబ్బలు తిన్నదో, ఎంత కష్టానికి ఓర్చుకున్నదో, ఎంత విలువైన తనలోని భాగాన్ని కోల్పోయిందో ఆ శిలకే తెలుసు. అలా ఉలిపోట్లు తిన్న శిల శిల్పంగా మారి గుడికి చేరి దైవంగా మారుతుంది, జీవితాంతం పూజింపబడుతుంది. కానీ మానవుడు ఆ శిలను రోజు పూజిస్తున్నప్పటికీ ఎలాంటి కష్టనష్టాలకు భరించకుండా సులభంగా అన్నీ వచ్చి చేరాలి, కష్టపడకుండా ధనము, సుఖము, భోగాలు, ఆస్తులు, అంతస్తులు, ఉద్యోగాలు రావాలి అని కష్టాన్ని నమ్ముకోకుండా గుడి చుట్టూ తిరుగుతూ మారలేకపోతున్నాడు. మనం ఆత్మవిశ్వాసంతో నాలుగు అడుగులు ముందుకేసినప్పుడే దైవం మనకు ఎదురుగా నాలుగు అడుగులు ముందుకు వేసి మన అభీష్టాలను తీర్చడానికి ఆయన వరాలనిస్తాడు. కానీ మనలో ఎలాంటి మార్పు లేకుండా లోపల ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను అలాగే ఉంచుకొని పక్క వ్యక్తికి సహాయం చేయకుండా ఇతరులను మోసగించాలని, ఇతరులను హింసించాలని, అలా అడ్డదిడ్డంగా ధనం సంపాదించి అది సంపాదించడం వల్ల పాపం వస్తుందేమని పాపభీతితో రోజు గుళ్ళు, గోపురాలు, ప్రదక్షిణాలు, అభిషేకాలు, వజ్రకిరీటాలు చేయిస్తూ ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదు. మనం మారాలి, మంచి మనసుతో భగవంతుని ధ్యానించాలి. Do good and be good లాగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచి చేయాలి. అప్పుడే దైవం కూడా ఆ పవిత్రమైనటువంటి మనస్సుకు, ఆత్మకు సహకారాన్ని అందిస్తారు. కాబట్టి ఆ శిల్పం దేవతగా ఎలా మారిందో తెలుసుకొని మనం కూడా మారే ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి.